అన్న చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు సాయిరెడ్డి అండి.
అన్న మీరు?
వికారాబాద్ డిస్టిక్, పూడూరు మండల్, పూడూరు విలేజ్. మా ఊర్లో యాభై సర్వే సర్వే నెంబర్లో త్రిబుల్ ఆర్ అలైన్మెంట్లు అన్నది ఒక night thirty first night, August thirty first night అనుకుంటాను వేశారు. Almost all thirty fifty nine survey numbers display చేసినారు. ఏది సర్వే నెంబర్లు, ఓ, ఈ సర్వే నెంబర్లలో త్రిబుల్ ఆర్ పోతుంది. అయ్యో ఇదేంట్రా త్రిబుల్ ఆర్ మన పక్కనే ఏంటి? ఇంతకుముందు అలైన్మెంట్లు రెండు ఉన్నాయి, అప్పటికే రెండు అలైన్మెంట్లు ఉన్నాయి. ఆ అలైన్మెంట్లు కాకుండా ఇదేంటి ఫస్ట్ టైం మాకు సర్వే నెంబర్లు అలర్ట్ అయ్యేసరికి జనాలంతా ఉదయం లేచి మా భూమి పోతుంది, మా భూమి పోతుంది. ఊర్లో అంతా చ- ఏ రచ్చకట్ట మీద చూసినా, ఏ బజార్లో చూసినా, ఏ టీ కొట్లో చూసినా మా భూములు పోతున్నాయి, మా భూములు పోతున్నాయి అని కొంతమంది అస్వస్థతలోనే హాస్పిటల్లో పాల్గొ అయినారు. అలాంటిది ఎందుకు వచ్చింది త్రిబుల్ ఆర్ అన్నది తర్వాత పేపర్ స్టేట్మెంట్ చూసి హెచ్ఎండిఏ కమిషనరేట్కి పోయి మీరు మీ యొక్క అభ్యంతరాలు తెలపండి, పదిహేను రోజులు గడువు ఇచ్చినారు మాకు. ఆ పదిహేను రోజుల్లో హెచ్ఎండిఏ కమిషనరేట్కి వచ్చినాం, ఆ, మా యొక్క అభ్యంతరాలు తెలిపినాం. తెలిపిన తర్వాత వాళ్ళు రిటర్న్గా మాకు ఈ రోజు వరకు సమాధానం లేదు. ప్రభుత్వం నుంచి కానీ హెచ్ఎండిఏ కమిషనరేట్ నుంచి కానీ ఈ రోజు వరకు సమాధానం లేదు. ఇక మీ ల్యాండ్ వెళ్తుంది, కాంపెన్సేషన్ విషయం, ల్యాండ్ వెళ్తుంది, కాంపెన్సేషన్ కాంపెన్సేషన్ ఏంటంటే ఈరోజు రిజిస్ట్రేషన్ వాల్యూకి త్రీ టైమ్స్ ఇస్తామని చెప్పేసి ఒక రూమర్. ఆ త్రీ టైమ్స్ ఇస్తారా, వన్ టైం ఇస్తారా, టూ టైమ్స్ ఇస్తారా తెలియదు. ఏది కూడా ఈరోజు ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ అన్నది లేదు. క్లారిటీ ఇవ్వాలి పబ్లిక్. నువ్వు భూములు తీసుకునేటప్పుడు ప్రభుత్వం ఏదైనా సరే గ్రామ సభలు పెట్టు. గ్రామ సభలో పెట్టి గ్రామ సభలు పెట్టిన తర్వాత అందులో పబ్లిక్ ఒపీనియన్ తీసుకో. ఒపీనియన్ తీసుకున్న తర్వాత నీవు ఎలా పోవాలన్నది దాన్ని బట్టి ఆలోచన చేసి చేయాల్సింది. ఏదో ఒక రాత్రి రాత్రి ఏదో భూతం వచ్చి మీద పడ్డట్టు చేస్తే ఇది సరైన పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. రెండోది, త్రిబుల్ ఆర్ అన్నది ఎలా ఉండాలి? ఔటర్ రింగ్ రోడ్కు, ఓఆర్ఆర్కు ఒక నలభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు ఒక డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. రీజనల్ రింగ్ రోడ్ ఇది. రింగ్ రోడ్ రింగ్ లాగానే ఉండాలి. ఎవరిని ఏ చిన్న పిల్లోడినైనా రింగ్ అంటే ఏంటంటే చెప్తారు. మళ్ళీ జిగ్జాగ్ రోడ్ అవుతుంది. ఈ జిగ్జాగ్ రోడ్డుకు రింగ్ రోడ్డుకు ఉన్న తేడా మరి ప్రభుత్వం దృష్టికి రావట్లేదా? ఎందుకు అలా చేస్తున్నారు అంటే బడాబాబుల సొమ్ము కాచుకోవడానికి వాళ్ళ యొక్క భూములను తప్పించి చిన్న సన్నకారు రైతుల భూముల నుంచి వెళ్ళిపోతున్నది. అలా కాకుండా ఫస్ట్ అలైన్మెంట్ కానీ సెకండ్ అలైన్మెంట్లో కానీ ఈ ట్రిబ్యునల్ పోతే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మూడోది, కాంపెన్సేషన్ విషయంలో తప్పకుండా ఈ రోజున్న మార్కెట్ వాల్యూకి త్రీ టైమ్స్ ఇస్తేనే మేము ల్యాండ్స్ ఇవ్వడానికి ఏదైనా ఆలోచన చేస్తాం. అప్పుడు కూడా మేము ఇస్తామని మనస్ఫూర్తిగా ఒప్పుకోం. మనస్ఫూర్తిగా ఏ రోజు కూడా ఒక భూమి పోతున్నదంటే ఏ రైతు కూడా మనస్ఫూర్తిగా ఒప్పుకోడండి. ఎందుకంటే మేము పుట్టింది పెరిగింది ఆ భూమిలోనే.